డెంగ్యూ పంజా విసురుతోంది. ఒకే రోజు ఇద్దరిని బలి తీసుకున్న రాకాసి రోగం ప్రాణాలు మింగుతుండటంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మరణ మృదంగాలు మోగుతున్నాయి. ప్రాణాలు మింగే రాకాసి రోగం దడ పుట్టిస్తోంది. రోజు రోజుకు డెంగ్యూ కేసులు నమోదవుతుండటంతో ప్రాణాలు కాటేస్తున్న రోగంపై వైద్యులు చేతులెత్తేశారా? అవుననే తెలుస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో డెంగ్యూ పంజా విసురుతోంది. జిల్లాలో ప్రజల ప్రాణాలను డెంగ్యూ కాటేస్తోంది. ఒకే రోజు ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం, వరుసగా కేసులు నమోదు కావడంతో ప్రజలు భయంతో వణుకుతున్నారు. కొమరం భీం జిల్లా కౌటాల మండలం గుండాయిపేట గ్రామానికి చెందిన పూజ ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ట్రైబల్ వెల్ఫేర్ బాలికల పాఠశాలలో పదో తరగతి చదువుతూ డెంగ్యూ బారిన పడి మరణించింది. పూజ తల్లిదండ్రులు మహారాష్ట్రలోని చంద్రపూర్ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం అందించారు. అయినా సరే కిల్లర్ డెంగ్యూ వ్యాధి తగ్గలేదు. పైగా పూజ ఆరోగ్య పరిస్థితి విషమించింది. మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలిస్తుండగా మార్గం మధ్యలో పూజ ప్రాణాలు కోల్పోయింది. ఉన్నత చదువులు చదువుతుందని ఆశలు పెట్టుకున్న డెంగ్యూ కాటుకు బలి కావడంపై తల్లిదండ్రులు తీవ్రంగా విలపిస్తున్నారు. ఇదే గుండాయిపేట గ్రామంలో కాళిదాస్ యువకుడు జ్వరంతో బాధపడుతూ ప్రాణాలు కోల్పోయారు. కాళిదాసును కూడా డెంగ్యూ కాటేస్తుందని స్థానికులు అంటున్నారు. మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలో డెంగ్యూ మరణాలు నమోదవుతున్నాయి.
డోంగ్రే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ముధోల్ నియోజకవర్గం అధ్యక్షుడిని. గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ భైంసాలు ఉన్నదో వేల సంఖ్యలో ఈరోజు విష జ్వరాలతో ప్రజలు వస్తుంటే ఇక్కడ డాక్టర్లకు డాక్టర్లు ఉండి కూడా లేని కిందికి ఒక డాక్టర్ని కూడా గుర్తించే పరిస్థితిలో ప్రజలు లేరు. ఎందుకంటే వాళ్ళకు ఒక డ్రెస్ లేదు. మేము డాక్టర్ అని ఎలా గుర్తించాలనేసి ఏవైతే వాళ్ళ విష జ్వరాలు వస్తున్నాయో, డెంగ్యూ, మలేరియా, దానికి సంబంధించిన రోగాలు వస్తున్నాయో దానికి సంబంధించినటువంటి మందులు మందులు ఇక్కడ అవైలబుల్ లేవు. బయట నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరు ముగ్గురు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కావున దయచేసి ఇక్కడ బెడ్లు పెంచాలని మనం చేస్తున్నాము. డాక్టర్లు కూడా వాళ్ళు వాళ్ళ డ్రెస్ ను వాళ్ళ డ్రెస్ కోడ్ ను కూడా వేసుకోవాలి. ఎందుకంటే దాని ద్వారా ఏమంటే డాక్టర్ అనేటువంటి వ్యక్తిని మేము గుర్తిస్తాము. ఒకటే గుర్తున్న వ్యక్తి డాక్టర్ మీద అందరు పడుతున్నారు. ఆ డాక్టర్ కూడా ఇబ్బంది అవుతుంది. కావున డాక్టర్లు అందరూ అవైలబుల్ ఉండి మీరు మీ ప్రైవేట్ లో ప్రాక్టీస్ చేయకుండా ఇక్కడ గవర్నమెంట్ సేవలు అందించండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేటోళ్ళు పేదోళ్ళు, మీ దగ్గర వచ్చేటోళ్ళు ప్రైవేట్ డబ్బు ఉన్న వాళ్ళు వస్తారు. ఇప్పుడు కొందరు వేల మంది ఉన్నారు, కానీ ఇక్కడ డాక్టర్ అవైలబుల్ లేరు. ఈ రోజు హాలిడే అనేటువంటి పేరుతో ఇద్దరు డాక్టర్లు మాత్రమే ఇక్కడ ఉన్నారు.
నాలుగు.
గతంలో ఎన్నడూ లేని విధంగా డెంగ్యూ మరణాలపై ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ సీజన్లో ఏకధాటిగా విరామం లేకుండా వర్షాలు కురిశాయి. దీంతో వాతావరణ పరిస్థితులు మారిపోయాయి. మారిన వాతావరణ పరిస్థితులతో రోగాలు పంజా విసురుతున్నాయి. గ్రామాలు, గూడాలు, పట్టణాలు అనే తేడా లేదు. మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వ్యాధుల బారిన పడి తీవ్రమైన అస్వస్థతలకు గురవుతున్నారు. కొమురంభీం జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో జ్వరాలతో గిరిజనులు మంచాన పడ్డారు. ఒక ఇంట్లో ఇద్దరు, ఒకరు, మరికొన్ని ఇళ్లలో కుటుంబమంతా జ్వరాల బారిన పడింది. తీవ్రమైన జ్వరం రావడం, కాళ్ళు, కీళ్ల నొప్పులతో సత్తువను కోల్పోయారు. శక్తిని కదల్లేని స్థితికి చేరుకుంటున్నామని వాపోతున్నారు.
ईश्वर है, मैं यहाँ लोकल में रहता हूँ। ये आशिकाबाद, ये मेरी बच्ची है, यहाँ तीन चार दिन हो रहे हैं एडमिट है। इसका दो बार टेस्ट हुआ, ब्लड ब्लड टेस्ट हुआ और अभी तक मेरे को मालूम नहीं क्या हुआ कि मेरे को भी बुखार आया। मैं गवर्नमेंट हॉस्पिटल में एडमिट करा, मेरे को भी चार दो बार एक सवेरे शाम को नहीं क्या मेरे को भी सुई लेना पड़ रहा है। मैं भी, मेरी बीवी भी एडमिट है अभी, उसको भी बुखार आया है। मैं मेरी बच्ची ने के तीन चार दिन हो रहे वो एडमिट है यहाँ। फिर उतना मेरे को जितना आ रहा है उतना बस।
మంచిర్యాల జిల్లాలో చెన్నూరు నియోజకవర్గంలో పలు గ్రామాల్లో వైరల్ ఫీవర్స్ పంజా విసురుతున్నాయి. ప్రధానంగా వృద్ధులు, చిన్నపిల్లలు విష జ్వరాలతో తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. జలుబు, జ్వరంతో కనీసం శ్వాస తీసుకోవడానికి అవస్థలు పడుతున్నారు. దాంతో చికిత్స కోసం రోగులు ఆసుపత్రికి వెళ్తున్నారు. ఏజెన్సీ ప్రాంతంలో చైనూర్, కెరిమెరి, సిర్పూర్, you Tiryani మండలాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు చికిత్స కోసం వస్తున్నారు. అదేవిధంగా మంచిర్యాల, చెన్నూరు, కొమరంభీం జిల్లా కేంద్రంలో ఆసుపత్రికి రోగులు వందల సంఖ్యలో వస్తున్నారు. గతంలో ఉండే గతంలో ఉండే ఓపీ కంటే రెండింతలు ఎక్కువైందంటున్నారు డాక్టర్లు. ఆసుపత్రికి వస్తున్న రోగులకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. జ్వరాలు తీవ్రంగా ఉన్నవారి ఆసుపత్రిలో చేరుకుంటున్నారు. బెడ్ సరిగ్గా లేకపోవడంతో ఒకే బెడ్పై ఇద్దరిద్దరికి వైద్యం అందిస్తున్నారు.
కాగజ్నగర్ నుంచి ఆసిఫాబాద్కి రెగ్యులర్గా పెయింటింగ్ వర్క్ వస్తాను. ఇక్కడికి వర్క్ రాగానే నాకు మోషన్స్ అవుతున్నాయని ఇక్కడ అడ్మిట్ అయినా. త్రీ డేస్ అవుతుంది అడ్మిట్ అయ్యి. త్రీ డేస్ ట్రీట్మెంట్ బాగానే ఉంది కానీ కొంచెం తాగే వాటర్ ఈ బాత్రూమ్దే ఫెసిలిటీ కరెక్ట్.
నా పేరు పీతాంబర్, నాది తిర్యాణి మండలి. నాకు వాంతులు అయినాయి, చక్కెర వస్తుంది, బాగా చక్కెర. అడ్మిట్ ఈరోజే అడ్మిట్ అయినా.
నేను కాగజ్నగర్ నుంచి ఆసిఫాబాద్కి రెగ్యులర్గా పెయింటింగ్ వర్క్ వస్తాను. ఇక్కడ.
కుమ్రంభీం, మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లాలో రోజు రోజుకు పెరుగుతున్న విష జ్వరాలపై వైద్య అధికారులు అప్రమత్తమయ్యారు. జ్వరాలను కట్టడి చేయడానికి ఇంటింటా సర్వే నిర్వహిస్తున్నారు. సర్వేలో కొమురంభీం జిల్లాలో ఇప్పటి వరకు తొమ్మిది వేల మందికి వైద్య పరీక్షలు నిర్వహిస్తే రెండు డెంగ్యూ కేసులు, ఇరవై ఆరు డయేరియా కేసులు, పదమూడు మలేరియా కేసులున్నాయి. అదేవిధంగా మంచిర్యాల జిల్లాలో భారీగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. ఆదిలాబాద్ జిల్లాలో పదమూడు డెంగ్యూ కేసులు నమోదయ్యాయి.
పేరు వెంకటేషు, మాది కొల్లూరు గ్రామం, కోటపల్లి మండలం, మంచిర్యాల డిస్టిక్. గత ఇరవై రోజుల నుంచి చూసుకుంటే మా వాడ ఎస్సీ కాలనీలో విష జ్వరాలు అనేటివి ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. దాదాపుగా ఈ ఊర్లో ఉన్న అరవై గడపల్లో దాదాపు నలభై గడపల హాస్పిటల్లోనే గడిపే పరిస్థితుల్లో మేము కనబడుతున్నాం. ఎందుకంటే ఈ వాడకు వచ్చి చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా వాటర్తో నిండి ఉన్నది. ఎక్స్ట్రా వాటర్ అనేది నాలా లేకపోవడం వల్ల ఎక్స్ట్రా వాటర్ అనేది రోడ్డు మీద ప్రవహించడం వల్ల శానిటైజింగ్ కరెక్ట్ లేక చాలా దోమలు, విష జ్వరాలు అనేటివి ప్రవహించడం జరుగుతుంది. ఈ విష జ్వరాల వల్ల చాలా మంది ఇబ్బందులకు గురవుతున్నారు. మన గవర్నమెంట్ హాస్పిటల్ లెక్క ప్రకారం చూసుకున్నా కూడా కొల్లూరికి రోజు రోజుకు ఎస్సీ కాలనీ నుంచే ఐదు నుంచి ఆరు కేసులు అనేటివి ఒక రోజులో అంబులెన్స్ అనేది చచ్చిపోవడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని అధికారులు స్పష్టంగా పట్టించుకొని మాకు కనీసం ఒక మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసి ప్రజలకు కొద్దిగా ఆరోగ్య ఇబ్బందులను ఎదుర్కొనే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. సరైన నాళాలు లేక వాటర్ అనేది రోడ్డు మీద వెళ్ళడం ద్వారా అక్కడక్కడ గుంతల్లాగా ఏర్పడి దోమలు తయారయ్యి వీటి వల్ల కూడా రోగాలు వస్తున్నాయి. అయితే ఇట్టి విషయాన్ని ఏ ఒక్క అధికారి కూడా వచ్చి ఇప్పటి వరకు కనీసం మెడికల్ క్యాంప్ నిర్వహించి ఎందువల్ల వస్తున్నాయి ఈ జ్వరాలు, దేనివల్ల ప్రాబ్లం ఏంటిది, విషయం ఏంటిది అని తెలుసుకునే ప్రయత్నాలు కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కరు చేయలేదు. దయచేసి ఇట్టి విషయాన్ని పరిగణనలోకి తీసుకొని ప్రజల హెల్త్ను ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నించాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ నుంచి మొదలు పెడితే దాదాపు అరవై గడపల్లో ఇంటికి జ్వరం లేని క్యాండిడేట్ అనేటోళ్ళు లేరు. దయచేసి ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని మేము ఇప్పుడు ఈ మీడియం మీరు రావడం కూడా మాకు సంతోషకరం. మీరు వచ్చి మమ్మల్ని మా సమస్యల గురించి మీరన్నా కనీసం వచ్చారు కానీ ఏ అధికారి కూడా ఇప్పటి వరకు వచ్చి ఈ సమస్యల గురించి పట్టించుకున్న నాదురు అయితే కనిపించలేదు. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏంటిదంటే ఇలాంటి జ్వర పీడిత జ్వరాలు వస్తున్నాయి కాబట్టి ప్రజలను కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు ప్రజాప్రతినిధులు మిమ్మల్ని ఎన్నుకున్నందుకు మా కనీసం న్యాయం చేయాలి, మా మా వాడకు మెడికల్ క్యాంపులు నిర్వహించాలి, మా కనీసం సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో పూర్తి స్థాయిలో వైద్యులు లేకపోవడంతో రోగులకు మెరుగైన వైద్యం అందడం కష్టంగా మారిందని బాధిత రోగులు వాపోతున్నారు. ఆసుపత్రిలో వైద్యం అందించడమే కాదు, డెంగ్యూ నియంత్రణ కోసం హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాలని కోరుతున్నారు. ప్రజలు వైద్యం అందించడానికి గ్రామాల్లో ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేసి డెంగ్యూను కట్టడి చేయాలని కోరుతున్నారు.
నా పేరు శృతి. మా గ్రామం కొల్లూరు. మా గ్రామంలో సుమారు వంద గడపలు ఉన్నాయి. ప్రతి గడపకు ఇద్దరిద్దరు పేషెంట్స్ చాలా సఫర్ అవుతున్నారు. మాకు కరెక్ట్ రోడ్స్ లేక, ఈ డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల, ఈ కరెక్ట్ రోడ్ లేకపోయినా ఆ వర్షం నీళ్ళు అన్ని ఈ బురద వల్ల దోమ దోమ దోమలు ఎక్కువ వచ్చి ఆ విషపూరితమైన దోమలు మమ్మల్ని కుట్టి మేము జ్వరాలతో సఫర్ అవుతున్నాం. ప్రైవేట్ హాస్పిటల్స్ అని, గవర్నమెంట్ హాస్పిటల్స్ అని చాలా తిరిగి తిరిగి మేము మా డబ్బుల్ని వృధా చేసుకుంటున్నాం. అందుకోసమని అధికారులకు విన్నపం ఏమిటంటే మా యందు దయతలచి మాకు మెడికల్ క్యాంపు పెడతారని.
జిల్లాలో ప్రజలు ప్రాణాలను డెంగ్యూ కాటేస్తోంది. ఒకే రోజు ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం, వరుసగా కేసులు నమోదు కావడంతో ప్రజలు భయంతో వణికిపోతున్నారు. కొమరంభీం జిల్లా కౌటాల మండలం గుండాయిపేట గ్రామానికి చెందిన పూజ ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ట్రైబల్ వెల్ఫేర్ బాలికల పాఠశాలలో పదో తరగతి చదువుతూ డెంగ్యూ బారిన పడి మరణించింది. పూజ తల్లిదండ్రులు మహారాష్ట్రలోని చంద్రపూర్ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం అందించారు. అయినా కిల్లర్ డెంగ్యూ వ్యాధి తగ్గలేదు. పైగా పూజ ఆరోగ్య పరిస్థితి విషమించింది. మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలిస్తుండగా మార్గం మధ్యలో పూజ ప్రాణాలు కోల్పోయింది. ఉన్నత చదువులు చదువుతుందని ఆశలు పెట్టుకున్న డెంగ్యూ కాటుకు బలి కావడంపై తల్లిదండ్రులు తీవ్రంగా విలపిస్తున్నారు. ఇదే గుండాయిపేట గ్రామంలో కాళిదాసు యువకుడు జ్వరంతో బాధపడుతూ ప్రాణాలు కోల్పోయారు. కాళిదాసును కూడా డెంగ్యూ కాటేసిందని స్థానికులు అంటున్నారు. మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలో డెంగ్యూ మరణాలు నమోదవుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా డెంగ్యూ మరణాలపై ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ సీజన్లో అయితే ఏకధాటిగా విరామం లేకుండా వర్షాలు కురిశాయి. దీంతో వాతావరణ పరిస్థితులు మారిపోయాయి. మారిన వాతావరణం పరిస్థితులతో రోగాలు పంజా విసురుతున్నాయి. గ్రామాలు, గూడాలు, పట్టణాలు అనే తేడా లేదు. మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వ్యాధుల బారిన పడి తీవ్రమైన అవస్థలు పడుతున్నారు. కొమురంభీం జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో జ్వరాలతో గిరిజనులు మంచాన పడ్డారు. ఒక ఇంట్లో ఇద్దరు, ఒకరు, మరికొన్ని ఇళ్లలో కుటుంబమంతా జ్వరాల బారిన పడింది. తీవ్రమైన జ్వరం రావడం, కాళ్ళు కీళ్ళ నొప్పులతో సత్తువను కోల్పోయారు. శక్తి లేక కదల్లేని స్థితికి చేరుకుంటున్నామని వాపోతున్నారు.